28/5/25 శుభ బుధవారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలి. అదేవిధంగా పెహల్గావ్లో మరణించిన ప్రతి ఒక్కరికి మా ప్రగాఢ సానుభూతి తెలుపుచు, అదేవిధంగా మన భారతదేశ సైనికులు ఎవరు మరణించినారో వాళ్ళకు కూడా నా ప్రగాఢ సానుభూతి తెలుపుచు, అదేవిధంగా అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. Start now. కాయగూరల ధరలు. టమాటాలు రామంజీ కేజీ 10, 3 కేజీలు 30 రూపాయలు టమాటాలు.
నా కేజీ 10, 3 కేజీలు 30.
మంచి టమాటాలు, యాపిల్ టమాటాలు, సూపర్ టమాటాలు, bumper offer,
Number 1 quality, number 1 quality.
number 1 quality అంట పాపం చెప్తాన్నాడు. Okay, all the best. మిరపకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. ఎర్రగడ్డలు కేజీ 20, నూటికి 5 కేజీలు. ఉర్లగడ్డలు కేజీ 25, నూటికి 4 కేజీలు. ఫిరోజ్ బీట్రూట్ ఎట్లా? బీట్రూట్ కేజీ 40, అర్ధ కేజీ 20. క్యారెట్ కేజీ 40, అర్ధ కేజీ 20 క్యారెట్. క్యాప్సికమ్ కేజీ 60, అర్ధ కేజీ 30 క్యాప్సికమ్. వంకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10 వంకాయలు. బెండకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. చోలకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. కాకరకాయలు
10 రూపాయలు కేజీ 60,
ఎట్లా? కేజీ 60. కాకరకాయలు 50, కేజీ 50, అర్ధ కేజీ 25 కాకరకాయలు.
50, 60.
బీనీస్ కేజీ 90, అర్ధ కేజీ 45. అంతేలే.
నా దాంట్లో 10 రూపాయలు.
28/5/25 బుధవారం అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, 9849541447. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish all the best. God bless you for all.